అయితే సార్ ఇప్పుడు ఈ 15 సినిమాల విషయానికి వస్తే మళ్ళీ ఈ 15 సినిమాల్లో సుమన్ గారు అన్ని సినిమాల్లో కూడా ఇంచుమించు అన్ని సినిమాల్లో కూడా కాదు కాదు, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినటువంటి 15 సినిమాల్లో నేను ప్రతి సినిమా కూడా నేను చేస్తానని ఆయన సుమన్ గారు సభా వేదిక మీద ప్రకటించాడు.
ఇంచుమించుగా 36 సినిమాలు యాక్ట్ చేశారు. అనౌన్స్ చేశారు.
అలాగే ఈ 15 సినిమాలకి పర్యవేక్షణ, స్క్రీన్ ప్లే పర్యవేక్షణ చేస్తానని చెప్పి మన జేకే భారవి గారు అనౌన్స్ చేశాడు.
అనౌన్స్ చేశారు.
ఇంకా మిగతావి అంటే తారాగణం కానీ టెక్నీషియన్లు కానీ ఎవరెవరు దీనికి వర్క్ చేస్తున్నారు ఏంటి కొంచెం చెప్తారా?
ఇప్పుడు ఈ 15 సినిమాల్లో ఒక 3-4 సినిమాలు జరగకపోవచ్చు, ఇంకో 7-8 సినిమాలు కొత్తవి యాడ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అచ్చా అచ్చా అచ్చా.
ఎందుకు యాడ్ అవ్వచ్చు, ఎందుకు జరగకపోవచ్చు అంటే కనుక
హ్మ్. ఆ!
ఇప్పుడు మనం ఒక కథ అనుకున్నాం, అతను నేను కదా, అతను అనుకున్నాడు కదా, అతనికి ఏదో అర్జెంటుగా పని వచ్చింది, అతను చేయట్లేదు, మనం నెక్స్ట్ వెయిట్ చేస్తాం.
హ్మ్. అదే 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు కొత్త డైరెక్టర్ వచ్చి కథ చెప్పాడు, అది లైన్లో పెట్టాం.
హ్మ్.
నేను 15 సినిమాలే తీస్తానని అనౌన్స్ చేయలేదు, 15 సినిమాలు గ్యారంటీ అనౌన్స్ చేసాం.
హ్మ్. అది.
ఆ 18 కూడా చేస్తా, 20 కూడా చేస్తా.
ఓకే. హ్మ్.
ఈ లోపుగా మీకు తెలియని, చాలామంది అమాయకులకు తెలియని విషయాలు ఏంటంటే, నేను చాలా సినిమాలు తీస్తాను, నేను అన్న గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. <laughs> హ్మ్. ఆ!
ఇప్పుడు AI అనే కొత్త టెక్నాలజీ వచ్చింది.
అవును.
ఇంతవరకు ఏఐలో ఎవడు కూడా ఫస్ట్ సినిమా తీయలేదు, పూర్తి సినిమా తీయలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఏఐలో సినిమా తీసా, అది రేపు 15 రోజుల్లో కాపీ వస్తుంది.
హ్మ్. ఓహ్!
దాని ట్రైలర్ వచ్చింది మొన్నే.
అంటే ఎలాగ మహావతార్ నరసింహ లాగా?
అలాగా కెంపై గౌడ అనే సినిమా పేరు.
హ్మ్. హ్మ్. కెంపై గౌడ.